ఏసీలు కూలర్లు అవసరమే లేని ఇళ్లను నిర్మించాలి, కట్టడాలు నిర్మించాలన్నమాట. నిజానికి ప్రకృతిలో లభించే గాలి, వెలుతురు, నీరు వంటి ఆహ్లాదకరమైన వనరులు వినియోగించుకుని పాతకాలంలో అలాగా సహజ వనరులు తెలివిగా ఉపయోగించుకుని కట్టడాలు నిర్మించాలి. వేసవిలో చల్లగా ఉండేటట్లు చూసుకోమాట. గాలి దిశను క్షుణ్ణంగా అధ్యయనం చేసి వేడిని చల్లపరిచే అంశాలను స్థానిక పరిస్థితులను అనువుగా నిర్మించుకుని మనం ఇల్లు కట్టుకోవాలి. అలాంటి ఇల్లు గతంలో కను కట్టేవారు అనమాట. అలాంటి చూస్తారు. తెలుగు రాష్ట్రాల మండువా లోగిలు కూడా అద్భుతమే. ఈ గృహాల ఇంటి మధ్య పైకప్పులు ఓపెన్గా ఉంటుంది. ఇవి వాతావరణ ప్రేరణ ప్రాంతాలుగా పనిచేస్తాయి. వీటి నుంచి వేడిగాలి బయటకు పోతుంది, చల్లని గాలి లోపలికి వస్తుంది. ఫలితంగా ఇల్లు చల్లగా ఉంటాయన్నమాట. అలాగే మెట్ల బావులు, గుజరాత్ రాష్ట్రంలో మెట్ల బావులు నీటి నిల్వ కోసమే కాకుండా చల్లదనం కోణం నుంచి కూడా ఆలోచించి ఏర్పాటు చేశారు. లోతు, గాలి వచ్చే మార్గాలు తదితర అంశాలను ఆ బావులకు అక్కడ వాతావరణ ఉపరితలం కంటే ఐదు నుంచి ఆరు డిగ్రీల సెల్సియస్ చల్లగా ఉంచేవి. అలాగే కర్ణాటక హంపీలోని లోటస్ మహల్ కూడా అందులో గోడలు ఏర్పాటు చేసిన సన్నని పైపుల్లో నీరు ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఇది సహజ శీతలీకరణంగా రాతి ఉపరితలంలో చల్లగా పరుస్తుంది. ఫలితంగా లోపలగా చల్లగా ఉంటుంది అనమాట హంపీలోని, కర్ణాటకలోని లోటస్ మహల్లో. అలాగే మెట్ల బావులు కూడా చల్లగా ఉంటాయి. మండువా లోగిలు కూడా చల్లగా ఉంటుంది ఇల్లు. అలాగే సూఫీ మందిరాలు, రాజ్పుత్ ప్యాలెస్లో కూడా సున్నితమైన జాలీ తెరలు వంటి ఏర్పాటు చేశారు. ఇవి అధిక వేడిని తట్టుకుని గాలిని మాత్రమే లోపలికి పంపిస్తాయి. అలాగే మందపాటి రాతి గోడలు ఉండే హలివేడు, బెలూరులోని దేవాలయాలను ఏర్పాటు చేశారు అన్నమాట. ఇవి థర్మల్ బఫర్లుగా పనిచేస్తాయి మందపాటి రాతి గోడలు అంటే పగటిపూట వేడిని గ్రహించి నెమ్మదిగా విడుదల చేస్తాయి. దీంతో లోపల గదులు చల్లగా ఉంటాయన్నమాట. మెటీరియల్ అసలే మ్యాటర్. ఆలయాలు వివిధ కళాలు స్థానికంగా లభించే రాళ్ళు బంకమట్టితో చేయడం వెనక కూడా ఇదే కారణం. ఇవి స్వభావరీత్యా నెమ్మదిగా వేడెక్కుతాయి, వాటిని తాకితే చల్లగా అనిపిస్తాయి అన్నమాట. ఈ స్థానిక లభించే రాళ్ళు, బంకమట్టులు. అలాగే షెడ్లు, కారి కారిడార్లు కూడా పెద్ద పెద్ద రాజభవనాలు, కోటల నిర్మాణంలో షెడ్లు, రూఫ్ టాప్లు, కారిడార్లు కూడా ఎండ నుంచి రక్షించే వాక్వేలుగా ఉండేవి అనమాట. ఇవన్నీ సూర్యకిరణాలు నేరుగా రాకుండా అడ్డుకోవడంతో పాటు గాలిని స్వేచ్ఛగా లోపలికి వచ్చేలా చేసేవి. అలాగే ఫౌంటైన్ నీటి కోలను కూడా ఏర్పాటు చేసేవారు. అందుకనే అప్పట్లోనే ఇల్లులన్నీ చల్లగా ఉండేవి అనమాట. అంటే సహజసిద్ధంగా మనం ఇల్లు ఇల్లు నిర్మించుకోవాలి, గాలి వెలుతురు వచ్చేటట్లు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.